కాళేశ్వరం నీరు రైతులకు ఇవ్వకుండా పంటలు ఎండబెట్టినందుక ఈ సంబరాలు ఎందుకు సంబరాలు చేస్తున్నారో అని చెప్పదండి ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ అన్నారు. కరీంనగర్లో ఆయన ఏర్పాటు చేసిన మీడియా సమావేశాలలో మాట్లాడుతూ రైతులను నట్టే ముంచి అధోగతి చేశారన్నారు. ఇచ్చిన హామీలు ఏమయ్యాయన్నారు. రైతు భరోసా 15,000 ఇస్తానని రైతులను దగా చేశారన్నారు. ఓట్లు వచ్చినప్పుడే రైతు బంధు గుర్తుకు వచ్చాయా అన్నారు. రుణం పూర్తి కాలేదన్నారు. వీటన్నిటిపై సీఎం రేవంత్ రెడ్డి సమాధానం చెప్పి తీరాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
సన్నాసులు చెప్పాలి. ఇవాళ రైతు భరోసా 15,000 ఇస్తామని చెప్పినటువంటి ఇదే రేవంత్ రెడ్డి మరి ఒక్కరికైనా 15,000 ఇచ్చిండ్రా? సరే 12,000 దాన్ని మార్చి సంక్రాంతికి ఇస్తాం, జనవరి 26కి ఇస్తాం, మార్చి 1కి ఇస్తాం అని చెప్పి అన్నీ కూడా ఎగ్గొట్టి ఇవాళటి వరకు 4 విడతలుగా పూర్తిగా ఎవరికి కూడా రైతాంగానికి అరకొరగా, అంటే ఎలక్షన్లు వచ్చినప్పుడు ఓట్లు వచ్చినప్పుడు రైతు బంధు గుర్తుకొస్తుంది తప్ప మీకు ఓట్లు వచ్చినప్పుడే సంక్షేమ పథకాలు గుర్తుకొస్తాయి తప్ప మీకు వేరే సమయంలో ప్రజలు కానీ ఈ యొక్క రైతాంగం కానీ గుర్తొచ్చే పరిస్థితులు లేరు. జీలుగు విత్తనాలను డబుల్ ధర పెంచినందుకు ఇవాళ రైతు సంబరాల విజయోత్సవాల, పంటలు ఎగ్గొట్టినందుకు ఎండగొట్టినందుకు ఇవాళ రైతు సంబరాల విజయోత్సవాల, 2 లక్షల రుణమాఫీ అని రైతులను మోసం చేసి అరకొరగా 50-60% మాత్రమే ఇచ్చి మరి వాళ్ళ మీద నడ్డి విరిచినందుకు, వాళ్ళను మోసం చేసినందుకు ఇవాళ విజయోత్సవాలు సంబరాల. మరి 600 మంది రైతులు నీ కారణం చేత చనిపోయినటువంటి ఆ కారణానికి ఇవాళ రైతు ఉత్సవాల విజయోత్సవాల.